Hi, welcome to S A S T V. నేను మీ సుప్రియ. మరగుజ్జువి, పొట్టిగా ఉన్నావు, నువ్వేం చేయగలవు అంటే ఏకంగా పారాలింపిక్స్లో బంగారు పతకం తీసుకొచ్చింది చెన్నై వండలూరుకి చెందిన నలభై ఒక్క ఏళ్ల రూపా వైరాప్రకాశ్. తన యొక్క లోపాన్ని శక్తిగా మార్చుకుంది వైరాప్రకాశ్. తాను ఎన్నో సాధించగలనని తన సత్తాని చాటింది రూప. అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తను చిన్నప్పటి నుంచి పొట్టిగా ఉన్నానని ఎంతోమంది వెక్కిరించేవారు. తను తరగతి గదుల్లో ఉన్నప్పుడు కూడా తన స్నేహితులు, తోటివారు తనని హేళన చేసేవారు. వాటన్నిటికీ ఎంతగానో బాధపడింది రూప. తాను ఇక చదవడం వృధా, నేను ఇలా వీరందరి మధ్య ఉండలేను అని తన విద్యను ఐదవ తరగతితోనే నిలిపివేసింది రూప. తరువాత తాను అనుకున్నది వేరే విధంగా సాధించాలని జీవితంపై తనకున్న ఆసక్తి మరో రంగం వైపు దృష్టి సారించేలా చేసింది. అలా తాను కొత్త రంగాన్ని ఎంచుకున్నారు. తనకి ఇంటర్నెట్ అంటే చాలా ఇంట్రెస్ట్, కానీ తన చదువు ఐదవ తరగతితోనే నిలిచిపోయింది. తనకు మొత్తం ఐదుగురు సోదరులు, అలాగే తనకి కజిన్స్ ఉన్నారు. వారిలో ఇద్దరు సోదరులు ఉన్నారు. తనతోటి చెల్లికి పెళ్ళయింది, తనకి పిల్లలు ఉన్నారు. వారితో కలిసి తనకి కొద్ది కొద్దిగా తన పాఠాలను నేర్చుకుంటూ ముందుకు సాగింది. అలా ఇంటర్నెట్ గురించి తెలుసుకుంది. దాని ద్వారా తాను ఏం చేయాలో అని ఆలోచించింది. కానీ తనకున్న లోపం వల్ల తాను ఒక్కటిగానే ఏదీ చేయలేదు. ఎవరో ఒకరి సహాయం కావాలి. అందువల్ల తాను ఎవరో పక్కన ఉంటే కానీ నెట్ని ఆపరేట్ చేయలేదు. కానీ తాను అంతటితో ఆగలేదు. తన ధైర్యంతో ముందుకు సాగింది. తను ఇంటర్నెట్లో గూగుల్ ద్వారా పారా ఒలింపిక్స్లో బోచా sports గురించి తెలుసుకుంది. దీని ద్వారా తాను ఇది సాధించాలని పట్టుపట్టింది. తాను అంతటితో వదలక ఆ పోటీల్లో పాల్గొనడానికి ట్రైనింగ్ కూడా తీసుకుంది. పోటీల్లో పాల్గొంది. రెండు వేల పంతొమ్మిదిలో తన జట్టు బంగారు పతకాన్ని గెలుచుకుంది. ఆ రోజు తన జీవితంపై ఎన్నో ఆశలు చిగురించాయి అని తను ఎన్నడూ మర్చిపోలేనని తాను చెబుతోంది.
అలాగే తన స్నేహితుడు మోహన్తో కలిసి కండరాలు సమస్య ఉన్న చాలామందికి సహాయం చేయాలని నిర్ణయం కూడా తీసుకుంది. దీనితో ఒక నిర్ణయానికి వచ్చి వైద్య శిబిరాలను కూడా రెండు నెలలకు ఒకసారి ఏర్పాటు చేసి అటువంటి వాళ్ళకి మందులను కూడా అందించేవారు. అటువంటి వారికి కూడా మందులను అందించేవారు. ఇలా తన స్నేహితుడి సహాయంతో ఎందరికో సహాయాన్ని అందించారు రూప. తను ఇలా సాధించిన తర్వాత తనకి ఎన్నో ఫోన్ కాల్స్ వచ్చేవని, మీరు ఎలా సాధించారు, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, వాటిని ఎలా అధిగమించాలి అని కాల్స్ చేసేవారని చెబుతున్నారు రూప. ఇవన్నీ చూసి తనకి ఎంతో సంతోషంగా ఉందని, తనని ఎంతోమంది ఇన్స్పైర్గా తీసుకుంటున్నారని చెప్పుకువచ్చారు రూప. అలాగే తనకు తెలిసిన విషయాలను వారికి చెప్పేవారట. వారు కూడా ఎంతో ఆనందంగా ఈ సహాయానికి కృతజ్ఞతలు అని చెప్పేవారట. ఈ విధంగా తాను ఎంతో మందికి ఇన్స్పైర్గా నిలిచారు. లోపాన్ని కూడా పక్కన పెడితే మనం ఏదైనా సాధించవచ్చని తెలియజేశారు. ఇలా మహిళ అయినప్పటికీ తన లోపాన్ని పక్కన పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో తన జట్టుతో కలిసి బంగారు పతకాన్ని సాధించి గర్వకారణంగా నిలబడ్డారు రూప. చూసారుగా, ఇది ఇవాల్టి ఇన్స్పిరేషన్ స్టోరీ. మరిన్ని స్టోరీలతో మీ ముందుంటాం. మా ఛానల్ని లైక్ చేయండి. అలాగే మీకు SAS TV నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.